Hi sisters, ఈ రోజు మనం చూసే sari single colour combination sari అనమాట. Light creamy colour and light biscuit colour ఉంటుంది. కలర్ఫుల్ శారీ అని చెప్పొచ్చు. లాస్ట్ టైం కొన్ని వందల చీరలు మనం తీసుకొచ్చాము, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయినాయి. లైవ్లో కూడా చూపించాను, ఫస్ట్ లైవ్లో చూపించాను, తర్వాత మళ్ళీ సపరేట్గా తెచ్చామన్నమాట. మంచి కలర్ కాంబినేషన్, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయినటువంటి కలర్ కాంబినేషన్ శారీస్ ఇవి. అప్పుడు ఫస్ట్ టైం తెచ్చినప్పుడు నేను కూడా ఒక శారీ తీసుకున్నాను, దానికి సంబంధించిన బ్లౌజే అనమాట. ఈ బ్లౌజ్ ఇంతకు ముందు వేరే వేరే శారీస్ మీద కూడా మీరు చూసే ఉండొచ్చు. చెన్నై సిల్క్ అని ఒకటి పెట్టాం, దానికి ముందు కూడా మీరు చూసే ఉండొచ్చు. చాలా బాగుంటుంది శారీ రామాంగో సిల్క్లో. రామా రామాంగో సిల్క్ ప్యూర్ మెటీరియల్లో మనకి ఫస్ట్ శారీ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీకి సేల్ చేసాం. ఫిఫ్టీన్ ఫిఫ్టీయా ఫిఫ్టీ థర్టీయా
ఫిఫ్టీన్ థర్టీ అనుకుంటా.
ఫిఫ్టీన్ థర్టీకి సేల్ చేసాం. దానికి ఏంటంటే cut work and embroidery work కూడా వస్తుంది. ఆ కట్ వర్క్ అనేది లేకుండా ప్లెయిన్ బోర్డర్స్తో ఇచ్చారు కాబట్టి మనకి రేట్ కూడా తగ్గిపోతుంది. Same fabric as it is ఉంటుంది అనమాట. శారీ చూడండి ఒకసారి, మొత్తం ఫ్లోరల్ ప్రింట్తో ఇలా వచ్చింది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళులో కింద టాజిల్స్ లాగా ఒక బ్లూ కలర్, ఒక రెడ్ కలర్ అంటే పీచ్ కలర్ లాగా కూడా ఇచ్చారు. అవే మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడొచ్చు. దీనికి వాళ్ళు ఇచ్చిన నేమ్ వచ్చేసి కియా సిల్క్ అని ఇచ్చారు, కానీ కియా సిల్క్ కాదు, ఇది రామాంగో సిల్క్ అనమాట. వాళ్ళ బ్రాండ్ నేమ్ ఏదైతే ఉందో అది దీని మీద పెట్టుకున్నారు. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూడండి. డిస్క్రిప్షన్ చూడకుండా శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. శారీస్ కానీ Jewellery కానీ ఏదైనా డిస్క్రిప్షన్ చూడకుండా ఆర్డర్ చేసుకోవద్దు. ఓకే, అలాగే పార్సిల్ వచ్చిన తర్వాత ప్యాక్ ఓపెన్ చేసే వీడియో ఉండాలి. ఉంటే కనుక ఏదైనా శారీలో డ్యామేజ్ వస్తే కనుక మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. వీడియో లేకుండా డ్యామేజ్ ఉన్నా కానీ మేము రిటర్న్ తీసుకోం. ప్రతి ఒక్కరూ కూడా దయచేసి మర్చిపోకుండా కంపల్సరీ ఒక one or two minutes three minutes వీడియోను తీయండి. ఆ వీడియోలో ఆ డ్యామేజ్ కనిపించేలాగా ఉండాలి. అప్పుడు మేము రిటర్న్ తీసేసుకుంటాం. ఏదైతే మీరు పోస్ట్ చేస్తారో మాకు రిటర్న్ చేసేటప్పుడు అది కూడా మేము మీకు క్లియర్ చేసేస్తాం. ఓకేనా? చాలా మంచిగా ఉంది శారీ, మిస్ అవ్వకుండా తీసుకోండి. లేట్గా పోస్ట్ చేస్తున్నాం ఈ శారీ, వచ్చి కూడా ఫోర్ ఫైవ్ డేస్ పైన అయిపోయింది. Love you all. Like చేయడం అస్సలు మర్చిపోవద్దు. కమెంట్ సెక్షన్ కూడా ఓపెన్ చేసి పెట్టాం కాబట్టి కమెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ కమెంట్, మీ అమూల్యమైన కమెంట్ని కమెంట్ సెక్షన్లో పెట్టేయండి. Thank you.